జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తే ఏం జరుగుతుంది? తెలుగుదేశం బాక్స్ బద్దలవుతుంది. సింపుల్గా చెప్తున్నాను కనుక జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసి సంవత్సరాల కాలం పాటు జైలుకు పంపిస్తూ ఆ పార్టీలో ఉన్న సైడ్ నాయకులందరినీ కూడా అరెస్టులు చేస్తూ ఆ పార్టీని నిర్వీర్యం చేయాలి. నిర్వీర్యం చేసి ఎలక్షన్లో పాల్గొనలేని దయనీయమైన పరిస్థితికి తీసుకురావాలి. జగన్మోహన్ రెడ్డి యొక్క ఆర్థిక మూలాలను పెద్ద ఎత్తున దెబ్బకొట్టాలి. ఇది Telugu Desam party యొక్క ప్రధానమైన ఆశ. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఉన్నంతకాలం Telugu Desam party భయపడాల్సిందే, ఎన్నికల్లో గెలవడానికి చాలా రకాలైన ఎత్తులు వేయాల్సిందే. సో జగన్మోహన్ రెడ్డిని ప్రధానంగా టార్గెట్ చేయాలి. టార్గెట్ చేయాలంటే అందుకోసం కొన్ని కార్యక్రమాలు ఉండాలి. బాబాయి గొడ్డలి అనే ఒక కార్యక్రమం తీసుకున్నారు, అది ప్రజల్లోకి వెళ్ళిపోయింది. దాని గురించి విచారణ ఏం లేదు. కానీ చాలామంది ప్రజలు జగన్మోహన్ రెడ్డి అందులో ప్రధాన పాత్రని భావిస్తున్నారు. అలాగే లిక్కర్ స్కామ్ తీసుకున్నారు. లిక్కర్ స్కామ్లో కూడా జగన్మోహన్ రెడ్డిని కేజ్రీవాల్ లాగా అరెస్ట్ చేసి జైలుకి పంపి సంవత్సరాల తరబడి జైల్లో ఉంచాలన్న ఆలోచన ఉంది. కానీ ఆ ఆలోచన అమలు జరుగుతుందా అంటే ఎట్టి పరిస్థితుల్లో అవకాశాలు పూర్తిగా కనపట్టలేదు. ఎందుకంటే జనసేన కానీ బీజేపీ కానీ జగన్మోహన్ రెడ్డి టార్గెట్ కానే కాదు. ఎందుకంటే బీజేపీ రాష్ట్రంలో ఏ పార్టీ ఉన్నా తనకే అనుకూలంగా ఉంటుందనే విషయం పూర్తిగా తెలుసు. అందుకనే ప్రధానమంత్రి మొన్న అమరావతి ప్రారంభోత్సవానికి వచ్చి కూడా జగన్మోహన్ రెడ్డిని ఒక మాట అనలేదు. జగన్మోహన్ రెడ్డిని అక్రమంగా ఇరికించడంలో కేంద్ర పెద్దలకు ఏమాత్రం ఆసక్తి లేదు. జగన్మోహన్ రెడ్డికి నలభై శాతం ఓటు బ్యాంక్ ఉంది, ఇక్కడ ప్రజాదరణ విపరీతంగా ఉంది, ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు అన్నీ వాళ్ళ దగ్గర ఉంటాయి, వాళ్ళకి అన్నీ తెలుసు. వీళ్ళు ఏదన్నా రాజకీయాలు చేసుకొని జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తే వాళ్ళకేం అభ్యంతరం లేదు, చూస్తూ ఊరుకుంటారు. అంతేగాని వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి విపరీతంగా జోక్యం చేసుకుని జగన్మోహన్ రెడ్డి మీద కుట్రలు చేసి లాక్కొచ్చి జైల్లో పెట్టే సరదా కేంద్ర పెద్దలకు లేదు. ఇక జనసేన పార్టీ బీజేపీని నమ్ముకుంది, బీజేపీ ఎమ్మట తోకలాగెళ్తుంది. గెలిచే వరకు జగన్ విమర్శించింది, గెలిచినాక టీడీపీని ప్రశ్నించబోయి భంగపడింది, ఇప్పుడు మౌనంగా ఊరుకుంది. డిప్యూటీ సీఎం పదవి అనుభవించడం అలంకారంగా మాత్రమే జనసేన కార్యక్రమం తప్ప లిక్కర్ స్కామ్లో జనసేన ఇంతవరకు తనకే ఆసక్తి ఉందని కనపరచలేదు. ఇక target Telugu Desam. Telugu Desam party liquor స్కామ్ని జగన్మోహన్ రెడ్డి మీద ఆపాదించి పూర్తిగా లోపలికి పంపాలంటే అది ఏదైనా రివర్స్ అయిందనుకో పూర్తిగా తెలుగుదేశం బాధ్యత వహించాల్సి వస్తుంది. ఒకవేళ అరెస్ట్ చేస్తే జగన్మోహన్ రెడ్డిని ఒక్కసారిగా ఇప్పటి వరకు ప్రభుత్వం మీద ఉన్న అసంతృప్తి మొత్తం ఒక్క చోటికి చేరుతుంది. వైసీపీ కార్యకర్తలకు అండగా సామాన్య ప్రజలు కూడా ముందుకు వస్తారు. వైసీపీ చేసే ఉద్యమాలకి నిరసనలకి సామాన్య ప్రజలు కూడా మద్దతు ఇస్తారు. ప్రభుత్వం ఇప్పటి వరకు చేసిన చేయలేకపోయిన కార్యక్రమాల్ని ప్రజలు ప్రశ్నించడం ప్రారంభమవుతుంది. ఇది పూర్తిగా Telugu Desam party టార్గెట్గా జరుగుతుంది. తెలుగుదేశం పార్టీకి ఇది పెద్ద మైనస్ అవుతుంది. సో ఇప్పటి వరకు అనవసరంగా దీన్ని తేనె చుట్టని కదిలించామే, ఏం చేయాలి? ఐఏఎస్ఎల్ని ఆఫీసులను అరెస్ట్ చేసినప్పుడు సుప్రీంకోర్టు చివాట్లేసింది, ఇది రాజకీయ దురుద్దేశం, మేము చూస్తూ ఊరుకోము అని. రేపు ఈ కేసు కొంత దశకి వెళ్ళినాక వైసీపీ వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్తే వీళ్ళకి భంగపాటు కలుగుతుంది. ఇంతవరకు ప్రాథమిక విచారణ జరగలేదనేది వాస్తవం, దాన్ని సుప్రీంకోర్టు కూడా నిర్ధారించింది. ప్రాథమిక విచారణలో వీళ్ళు ఎలాంటి అంశాలు వీళ్ళు సేకరించలేకపోయారు, అవినీతి ఇదిగో ఎలా జరిగిందని వీళ్ళ దగ్గర ఏ మోడస్ ఆపరెండికి సంబంధించిన ఆధారాలు లేవు, వీళ్ళ దగ్గర సీజ్ చేసిన బ్యాంక్ అకౌంట్లు డబ్బు కానీ ఇతరత్ర ఏమీ లేవు. సో కేవలం ఏదో కారణాలు ఎవరో చెప్పింది విని అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి ఏమన్నా ఆధారాలు దొరుకుతాయా అని చెప్పేసి వీళ్ళు ప్రయత్నిస్తున్నారు తప్ప వీళ్ళ దగ్గర ఎలాంటి ఆధారాలు లేవు. సో ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు ఏం చేయాలంటే ఈ లిక్కర్ స్కామ్ నుంచి బయటపడాలి. బయటపడటం ఒక్కటే మార్గం. ఎలా ఎలాగంటే ఇప్పటి వరకు తన భజన బృందం అంటే తన అనుకూల మీడియా ఏదైతే ఉందో తెలుగుదేశం పార్టీకి, అది ఏదైనా సరే మనం బ్యాండ్ మేళాన్ని బుక్ చేసుకుని బాబు వాయించండి అనగానే ఒకేసారి పెద్ద ఎత్తున వాయిస్తుంటారు, ఆపండి అంటే ఆపేస్తారు. అలాగే మొన్నటి వరకు లిక్కర్ స్కామ్లో ఇదిగో రేపు వెళ్తున్నాడు జైలుకి, ఎల్లుండి వెళ్తున్నాడు జైలుకి అంటూ విపరీతంగా భజన చేసిన మీడియా, మీడియాలో కూర్చొని చర్చలు చేసిన Telugu Desam party అనుకూల భజన బృందాలు వాళ్ళకేం పోయింది? ఆర్డర్ ఇస్తే వాయిస్తారు, ఆపేస్తే ఆపేస్తారు, ఆపేయమంటే ఆపేస్తారు. రేపు టార్గెట్ అయ్యేది Telugu Desam party అధినాయకత్వం కదా. ఇప్పుడు అది కూడా ఆగిపోతుంది. స్పష్టంగా Telugu Desam party నాయకుడు Chandrababu Naidu తన క్యాబినెట్ మీటింగ్లో చెప్పేశాడు, ఎవరు దీని గురించి మాట్లాడొద్దు, జగన్మోహన్ రెడ్డి లింక్ చేసి ఎవరు మాట్లాడరు. ఇక ఆ మాట్లాడొద్దనే అంశం వీళ్ళకి కూడా వర్తిస్తుంది. Telugu Desam party అనుకూల మీడియాకి వాళ్ళు కూడా ఈ విషయం గురించి పక్కన పెట్టేస్తారు. సిట్టు మాత్రమే దీన్ని విచారణ జరుపుతుంది, చట్టం తన పని తను చేసుకుపోతుంది అనే ఒక వాక్యాన్ని వాడేసి వెనక్కి తగ్గుతారు. సిట్టు ఏం చేస్తుంది? సెప్టెంబర్ నుంచి సిట్టుని ఆదేశిస్తుంది, మీరు ఎలాగైనా దీనిలో ఆధారాలు సేకరించండి, ఎవరొకరిని అరెస్ట్ చేయండి, ఏదో ఒకటి పట్టుకురండి అని. ఏమీ పట్టుకోలేకపోయిందని మొన్న ఆంధ్రజ్యోతి రాసింది. సిట్టు అసలు ఒక అడుగు కూడా ముందుకు వేయలేకపోతుంది. ఎలా వేస్తుంది? ఏమీ లేని కేసుని పెట్టమని పోలీసులు ఒత్తిడి చేసే వాళ్ళు ఎక్కడి నుంచి పెడతారు? ఇదేమన్నా చిన్న దొంగడా కొట్టేసి వాడిని ఒప్పించడానికి? ఇది పెద్ద మనుషులతో వ్యవహారం, కోర్టులతో వ్యవహారం. సో సిట్టు చేతులు ఎత్తేస్తుంది, సిట్టుకే ఆధారాలు లేవు. సో ఇప్పుడు Telugu Desam party తనను తాను రక్షించుకోవడానికి నాయకులు ఈ భజన బృందం అయిన మీడియాని ఆపేసి సిట్టుకు మాత్రమే స్వేచ్ఛనిచ్చానని చెప్తారు. సిట్టు విచారణ జరుగుతుందో లేదో ఎవరికి తెలియదు. ఈ రకంగా ఈ గందరగోళం నుంచి Telugu Desam party క్రమక్రమంగా ఒక్కొక్క స్టెప్ వెనక్కి వచ్చేస్తుంది. అందుకే నిన్న మనం లిక్కర్ స్కామ్ క్లోజ్ అని చెప్పాము. విశ్వసనీయ వర్గాల యొక్క సమాచారం మొత్తం మన దగ్గర ఉంది కనుక. కానీ చాలామంది కార్యకర్తలు, భావోద్వేగం ఉన్న తెలుగుదేశం అభిమానులు నమ్మలేకపోయారు. ఆధారాలు సేకరించలేకపోతుంది సిట్టు, కానీ అవినీతి చేశాడు అంటుంది. ఆధారాలు సేకరించలేకుండా అవినీతి చేశాడని ఎలా నిరూపిస్తారు? అసలు ఎలా భావిస్తారు? సో ఓవరాల్గా Telugu Desam party ఒక్కటే లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి డబ్బు కొట్టేశాడనే ప్రజల్లో ఒక మెసేజ్ని మాత్రం మాత్రమే పంపించగలిగారు, అంతే తప్ప దానికి సంబంధించిన ఆధారాలు సమర్పించలేదు. అసలు లిక్కర్కి సంబంధించిన అంశాలు మనం ఇంకో రెండు చర్చిస్తే, జగన్మోహన్ రెడ్డి సమయంలో రాష్ట్రంలో అసలు బెల్ట్ షాపులు లేవు. ఇవాళ యాభై వేల బెల్ట్ షాపులు ఉన్నాయి. పోనీ ఈ షాపులకు సంబంధించి ప్రతి చోట ఎమ్మెల్యే బహిరంగంగా చెప్పేస్తున్నాడు, నా ఏరియాలో లిక్కర్ వ్యాపారం చేయాలంటే నాకు వాటాలు ఇవ్వాలి, లేకపోతే నేను జరగనివ్వను అంటున్నాడు. అంత బహిరంగంగా వాళ్ళు వాళ్ళు రాజీ పడి ఎమ్మెల్యేలు అంతా కూడా లిక్కర్ షాపులు పంచుకొని ఆ వ్యాపారంలో పంచుకుంటుంటే, దాని మీద గొడవపడి హత్య లాంటివి కూడా జరుగుతుంటే, లిక్కర్ గందరగోళం జగన్మోహన్ రెడ్డి హయాంలో మాత్రమే జరిగిందని చెప్పడానికి వీళ్ళకి ఏ అర్హత ఉంది? అసలు చెప్పాలంటే Telugu Desam party టైంలో కంటే జగన్మోహన్ రెడ్డి టైంలో లిక్కర్ వ్యాపారంలో ప్రభుత్వానికి ఆదాయం పెరిగింది. అప్పుడు డెబ్బై వేల కోట్లు అయితే లక్ష కోట్ల రూపాయలు వచ్చింది. ప్రభుత్వానికి ఆదాయం పెరిగింది, బెల్ట్ షాపులు లేవు, షాపులు అన్నీ గవర్నమెంట్ ఆధ్వర్యంలో ఉన్నాయి. ఎమ్మెల్యేలు వీళ్ళంతా కొట్లాడుకొని ఒంగోలులో లాగా హత్యలు చేసుకోలేదు. ఇంత ఆరోగ్యకరంగా అప్పుడు జరిగినప్పుడు దాన్ని తీసుకొచ్చి ఒక స్కామ్ లాగా నిరూపించే ప్రయత్నం చెయ్యబోయి విఫలమైంది. ఇప్పుడు వెనక్కి తగ్గింది. ఇది మాత్రం ఖచ్చితంగా వాస్తవం.